విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఏ ఏ సంస్థలకి భూ కేటాయింపులు జరిగాయి, గతంలో ఇచ్చినటువంటి సంస్థలకి కేటాయింపుల రద్దు కూడా జరిగాయి. వీటన్నిటిపైన ఒక స్పష్టత ఇచ్చేటువంటి జీవోని ఏపీ సర్కార్ రిలీజ్ చేసింది. సో ఇందులో ఈ జీవోలో రెండో పార్ట్ ఒకసారి చూద్దాం. రెండో పార్ట్ ఏంటంటే ల్యాండ్ అలాట్మెంట్కి సంబంధించి ప్రాంతం మారడంతో పాటు సైజు కూడా మారినటువంటి సంస్థలని ఈ విధంగా ఒక పదహారు సంస్థలని ఇందులో చూపించింది మంత్రివర్గ ఉపసంఘం ఇచ్చినటువంటి డైరెక్షన్స్ మేరకు. ఈ పదహారు సంస్థలకి గతంలో ఇచ్చినటువంటి ల్యాండ్ సైజుని మార్చడం ప్లస్ లొకేషన్ కూడా మార్పు ఉండడానికి అవకాశం ఉందన్నమాట. అందులో మొదటిది మనం చూద్దాం. మొదటిది నాబార్డుకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషను. ఇది అగ్రికల్చరల్కి సంబంధించినటువంటి వ్యవస్థ, వ్యవసాయ రుణాలు ఇవ్వడంలో కూడా కీలకమైంది. గతంలో ఐదు ఎకరాల భూమిని దీనికి కేటాయించారు. ఇప్పుడు కేవలం ఒక ఎకరం భూమి మాత్రమే ఇవ్వాలని నిర్ణయించారు. అలానే ఉద్దండరాయనపాలెంకి ఈ లొకేషన్ మారింది. గతంలో ఇవన్నీ కూడా నవనగరాలుగా ఏవైతే పేర్కొన్నారో వాటికి సంబంధించినటువంటి ప్రదేశాల్లోనే వీటన్నిటిని పెట్టారు. నవనగరాల పేరుతో రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు సిఆర్డిఏ మాస్టర్ ప్లాన్లో పొందుపరిచినటువంటి అంశాలు ఇవి. ఒక్కొక్క డివిజన్ అంటే విజ్ఞాన నగరము, న్యాయ నగరము, ఆరోగ్య నగరము, ఎలక్ట్రానిక్ సిటీ, పర్యాటక నగరం, ఈ విధంగా ఉన్నాయి. వీటిని వీటి పరిధిలో ఆయా సంస్థలు, నాబార్డ్ అంటే అగ్రికల్చర్ రిలేటెడ్ కాబట్టి ఆర్థిక వ్యవహారాలకు సంబంధించినటువంటిది కాబట్టి ఈ దరిదాపుల్లో కోరినట్టుగా తెలుస్తుంది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అవన్నీ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినవన్నీ కూడా ఈ ప్రదేశాల్లో ఇచ్చారు. వీటిని కొన్ని మార్పులు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగానే ఈ నవనగరాల విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం నవనగరాలు అనేటువంటి సూత్రీకరణ ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ అవసరాలు వెసులుబాట్లను దృష్టిలో పెట్టుకొని వీటిని అలాట్ చేయాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. ఆ క్రమంలోనే ఉద్దండరాయనపాలెం ఇది అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్స్లో ఉండేటువంటి ప్రాంతం కాబట్టి అటు ఆర్థిక నగరానికి ఇటు అడ్మినిస్ట్రేషన్ నగరానికి రెండింటికి కూడా మధ్యలో ఉంటుంది. అక్కడ సర్వే నంబర్ తొంభై రెండు తొంభై ఐదు మధ్య కేటాయించారు. ఇక బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి గతంలో చేసినటువంటి అలాట్మెంట్ని పాయింట్ ఫోర్ అంటే నాలుగు నలభై సెంట్ల భూమి కింద డిసైడ్ చేశారు. ఇది కూడా ఉద్దండరాయనపాలెంలో సర్వే నంబర్ తొంభై నాలుగులో ఇచ్చారు. ఇక previous allotment Bank of India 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 బ్యాంక్కి సంబంధించి చూస్తే కనుక ఇండియన్ బ్యాంక్కి సంబంధించి నాలుగు సెంట్లు ఇచ్చారు. ఇది కూడా ఉద్దండరాయనపాలెంలో సర్వే నంబర్ తొంభై నాలుగులోనే వస్తుంది. అలానే బ్యాంక్ ఆఫ్ బరోడాని నలభై సెంట్లకి కుదించారు. ఇది కూడా ఉద్దండరాయనపాలెంలోనే తొంభై రెండు తొంభై నాలుగు సర్వే నంబర్ల మధ్యలో వస్తుంది. ఇవి బ్యాంకులకు సంబంధించిన ఆర్థిక రంగానికి సంబంధించిన అంశాలు కాబట్టి దాదాపుగా అన్నీ ఒకే దగ్గర వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక స్టేట్ అక్కడ డిస్ట్రిక్ట్ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి చేసినటువంటి అలాట్మెంట్లో ల్యాండ్ అలాట్మెంట్లో కూడా కొన్ని మార్పులు చేశారు. ఇది Velagapudi village survey number one eighty eight నూట ఎనభై ఎనిమిది నూట ఎనభై తొమ్మిది నూట తొంభై ఐదుకి మార్చారు. నలభై రెండు సెంట్లు కేటాయించారు. ఇది స్టేట్ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి విభాగం ఎస్బి ఎస్డిపిఓ. అలానే ఎస్ఎఫ్ఎల్ అంటే స్టేట్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి సంబంధించి కూడా మూడు ఎకరాల ల్యాండ్ని కేటాయించారు. ఆ మూడు ఎకరాల ల్యాండ్ని ఇప్పుడు తుళ్ళూరు గ్రామ పరిధిలో సర్వే నంబర్ నూట యాభై ఎనిమిది, నాలుగు వందల పంతొమ్మిది, నాలుగు వందల ఇరవై ఒకటి, నాలుగు వందల ఇరవై రెండు మధ్య వస్తుంది. మూడు ఎకరాల భూమిని కేటాయించారు. ఇక A P state disaster response and fire services డిపార్ట్మెంట్కి యాభై సెంట్ల భూమిని డిసైడ్ చేశారు. దీన్ని రీలొకేట్ చేశారు. నేలపాడు విలేజ్ సర్వే నంబరు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది సర్వే నంబర్లు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ కేటాయింపులు చేశారు. ఇక గ్లెండేల్ అకాడమీ, ఇది ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి విద్యారంగ సంస్థ, దీనికి ఐదు ఎకరాల భూమిని కేటాయించారు. తుళ్ళూరు గ్రామానికి మార్చారు. ఇది విద్యానగరం, ఎడ్యుకేషన్ నగరం, విజ్ఞాన నగరం అని చెప్పి అన్ని యూనివర్సిటీలు, ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఒకే దగ్గర పెట్టేస్తే ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఇది. అలానే కొన్ని విద్యా సంస్థలు బిట్స్ లాంటివి కూడా ప్రత్యేకమైనటువంటి రిక్వెస్ట్లు పెట్టినాయి కాబట్టి వేరే చోట విజ్ఞాన నగరంలోనే విద్యా సంస్థలు ఉండాలనేటువంటి ప్రతిపాదనను కొంత డీవియేట్ చేసినట్టుగా మనం చూడొచ్చు ఇందులో. సో ఇక్కడ గ్లెండేల్ అకాడమీకి ఐదు ఎకరాలు కేటాయించారు. తుళ్ళూరు గ్రామంలో సర్వే నంబర్ ఎనభైలో ఈ భూమిని కేటాయిస్తున్నారు. ఇక యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి నలభై సెంట్లు కేటాయించారు. అది ఉద్దండరాయనపాలెంలో సర్వే నంబర్ తొంభై మూడు, తొంభై నాలుగులో వస్తుంది. అలానే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి మూడు ఎకరాల భూమిని కేటాయించారు. ఇది లింగాయపాలెం విలేజ్లో యాభయో నంబరు, యాభై ఒకటో నంబరు, అలానే ఉద్దండరాయనపాలెంలో తొంభై నాలుగో నంబరు సర్వే నంబర్ల మధ్యలో వస్తుంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి మూడు ఎకరాల భూమి. మరొకటి ఇక్కడ లార్సన్ అండ్ టర్బో అంటే ఎల్ఎన్టీ కంపెనీకి సంబంధించి నాలుగు ఎకరాల భూమిని కేటాయించారు. ఇది నిడమర్రు గ్రామానికి రీలొకేట్ చేశారు. మూడు వందల నలభై ఆరు, నాలుగు వందల ఆరు, నాలుగు వందల పది సర్వే నంబర్ల మధ్యలో వస్తుంది. ఇది ఎల్ఎన్టీ ఒక ఇన్స్టిట్యూట్, వర్క్ ఫోర్స్కి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ ప్రాసెస్ కోసం ఒక యూనిట్ పెట్టాలి, ఒక ఇన్స్టిట్యూట్ పెట్టాలనేటువంటి ఆలోచన చేసింది. దానికోసం కేటాయింపు చేసినటువంటి అంశం ఇది. ఎందుకంటే ఎల్ఎన్టీకి మరొక కేటాయింపు కూడా జరిగింది. దాని గురించి తర్వాత మరొక వీడియోలో క్లియర్గా వివరిస్తాను. ఇదేంటంటే ఎల్ఎన్టీ పెట్టాలనుకున్నటువంటి training institute, skill development institute లాంటి దానికి నిడమర్రులో భూమిని కేటాయించారు. ఇక డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్, కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇది, పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక ఎకరం భూమిని కేటాయించారు. ఇది రాయపూడిలోనే కొనసాగించాలని చెప్పి డిసైడ్ చేశారు. ప్రైస్ అథారిటీ రూల్స్ ప్రకారం, నామ్స్ ప్రకారం డిసైడ్ చేస్తారు. ఇది గతంలో ఇచ్చినటువంటి ల్యాండ్, కాకపోతే అలాట్మెంట్లో ల్యాండ్ సైజు కొంత పెరిగినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ చేసినటువంటి రిక్వెస్ట్ ప్రకారం వన్ ఏకర్ ల్యాండ్ని ఇక్కడ అలాట్మెంట్ చేశారు. ఇక మరొకటి బీపీసీఎల్ సంస్థకు సంబంధించి నలభై సెంట్ల భూమిని కేటాయించారు. ఈ నలభై సెంట్ల భూమిని కూడా నిడమర్రు గ్రామంలో ఇచ్చారు. ఈ నలభై సెంట్ల భూమి అది ప్రైస్ కూడా తర్వాత డిసైడ్ చేస్తారని చెప్పని, అంటే అథారిటీ పెట్టినటువంటి రూల్స్ ప్రకారం డిసైడ్ చేస్తారు. ఇక GAIL gas authority of India limited నలభై సెంట్ల భూమిని కేటాయించారు. ఇది కూడా నిడమర్రులోనే వస్తుంది. బీపీసీఎల్ ఇవన్నీ కూడా నిడమర్రులోనే వస్తుంది. సో ఇది కూడా ప్రైస్ అప్పుడు డిసైడ్ చేస్తారు. Previous allotment of Canara Bank is revised to forty సెంట్స్, ఇది కూడా నలభై సెంట్లకి చేశారు. ఉద్దండరాయనపాలెంలో ఇస్తున్నారు. ప్రైస్ తర్వాత డిసైడ్ చేస్తారు. ఇవన్నీ కూడా ప్రైస్ డిసైడ్ కానటువంటివి. ఇక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి రెండు సెంట్ల భూమిని, రెండు ఎకరాలు రెండు ఎకరాల భూమిని కేటాయిస్తున్నారు. ఇది నేలపాడు గ్రామంలో. గతంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మూడు ఎకరాల భూమి ఇచ్చారు. అయితే ఇప్పుడు దాన్ని కొంత తగ్గించి రెండు ఎకరాలకి సరిపెడుతున్నట్టుగా ఉంది. అలానే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మూడు ఎకరాల భూమితో పాటు మొత్తం పదకొండు ఎకరాల ప్రపోజల్ ఉండింది గత అలాట్మెంట్స్లో. బట్ ఇప్పుడు ఏంటంటే అది రివైజ్ చేసి తగ్గింపు చేశారు. ఇవి మొత్తం మీద రీలొకేట్ అయినటువంటి సంస్థలు, అలానే వాటికి కేటాయింపులు చేసినటువంటి భూములు సర్వే నంబర్లతో సహా ఈ జీవోలో ప్రభుత్వం వివరించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.